అయితే తెలంగాణలో కాకుండా దేశంలోనే ప్రతిరోజు ఏ పోలీస్ స్టేషన్లో చూసినా, ఏ నడి బజార్లో చూసినా దళితులు అనేక రకాల అవమానాలకు, హత్యలకు, అత్యాచారాలకు గురవుతున్నారు. అసలు తెలంగాణలో దళిత బహుజనులకు రాజకీయంగా ఏమన్నా అవకాశాలు ఉన్నాయా? అసలు భవిష్యత్తు ఉందా? అసలు
భవిష్యత్తు 100% ఉంది. భవిష్యత్తు లేదు అని చెప్పే నిరాశావాదిని కాదు నేను. నేను ఆప్టిమిస్ట్, నేను ఆశావాదిని. అసలు దళితులకి బహుజనులకి ఆ మాటకు వస్తే రాజకీయంగా అవకాశాలు తెలంగాణలో ఎక్కువ ఉన్నాయి. సామాజిక నిర్మాణం చూస్తే 92% మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నారు ఇక్కడ. వీళ్ళు ఐక్యమైతే కనుక తప్పకుండా అధికారం వీళ్ళ హస్తగతం అవుతుంది. అయితే నేనేమంటున్నానంటే రాజ్యాధికారం అంటే అసెంబ్లీలోనే ఉంటుందని అనుకుంటున్నారు మన వాళ్ళు. రాజ్యాధికారం పార్లమెంటులోనే ఉంటుంది కాబట్టి పార్లమెంటుకు పోదాం, అసెంబ్లీకి పోదాం అని అంటున్నారు. కానీ రాజ్యాధికారం అనేది గ్రామ పంచాయతీలో కూడా ఉంటుంది కదా. గ్రామ సీమల్ని పరిపాలించేదంతా పంచాయతీ వ్యవస్థ. పంచాయతీలోకే నువ్వు పోకుండా ఇక రాజ్యాధికారం ఎక్కడొస్తుంది? సో దేశ అత్యున్నత శాసన వ్యవస్థ పార్లమెంటు. ఆ పార్లమెంటు చేసిన చట్టాలు లేదా అసెంబ్లీ చేసిన చట్టాలు అమలయ్యేది గ్రామం. సో గ్రామం పంచాయతీ అనేది అధికారానికి తొలి రూపం. సో ఈ గ్రామాన్ని మనం పరిపాలించితేనే రాజ్యాధికారం మన చేతికి వచ్చినట్టు. కొంతమంది ఎమ్మెల్యేలైనంత మాత్రాన అధికారం మన చేతికి వచ్చినట్టు కాదు. మొత్తం 119 నియోజకవర్గాలే ఉన్నాయి. ఎంతమంది? 119 మంది ఎమ్మెల్యేలు. కానీ 12,700 పై చిలుకు గ్రామాలు ఉన్నాయి. అంటే 12,000 పై చిలుకు సర్పంచులు ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ఆ 12,000 పై చిలుకు గ్రామాల్లో ప్రతి గ్రామానికి ఎస్సీ కాలనీ ఉన్నది. అంటే ప్రతి గ్రామానికి ఎస్సీ కాలనీ అంటే 12,000 పై చిలుకు ఎస్సీ కాలనీలు ఉన్నాయి. 12,000 మంది సర్పంచులు అయితే రాజ్యాధికారం వచ్చినట్టే కదా.
గ్రామ పరిస్థితి,
గ్రామంలో నీకు రాజ్యాధికారం వచ్చినట్టు కదా. అంటే గ్రామంలో నిన్ను నువ్వు పరిపాలించుకునే అధికారం నీకు దక్కిందని అంటే రాజకీయంగా మనం అభివృద్ధి చెందినట్టు వచ్చినట్టు, రాజకీయ ప్రజాస్వామ్యం ఏర్పడ్డట్టు.
రాజకీయ చైతన్యం కూడా వచ్చినట్టు.
కాన్స్టిట్యూషన్ యొక్క ప్రధానమైన లక్ష్యం ఏంటి? Social democracy, political democracy, economic democracy, వీటిని సాధించటం, ఈక్వాలిటీని సాధించటం. మనము ఈ దళిత పంచాయతీలను సాధించితే రాజకీయ ప్రజాస్వామ్యం వస్తుంది, అంటే రాజకీయ సమానత్వం వస్తుంది. ఉమ్మడి గ్రామ పంచాయతీ వ్యవస్థలో రాజకీయ సమానత్వం లేదు, ఓటు హక్కు మాత్రమే ఉన్నది. కానీ మనం సమానం కాదు, ఎందుకంటే అధికారం ఇతరుల చేతుల్లో ఉంటున్నది, దళితులు మాత్రం కేవలం ఓట్లు వేసే వాళ్ళుగానే ఉన్నారు. కాబట్టి అధికారం సమానంగా పంపిణీ కావడమే రాజకీయ సమానత్వం. రాజకీయ సమానత్వాన్ని సాధించటం కోసమే నేను ఈ దళిత పంచాయతీ ఉద్యమాన్ని ప్రారంభించాను. విముక్త చిరుతల పార్టీ దాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నది.
అయితే తెలంగాణలో ప్రధానంగా దళితులు అనగా మాలామాదిగా ఈ కులాలకు సంబంధించిన అనేక గ్రామాలలో ఏదైతే వేరు వేరు మన కాలనీలుగా ఉన్న వాటిని అన్నింటినీ దళిత పంచాయతీగా గుర్తించాలని మీరు ఏదైతే కార్యక్రమం తీసుకున్నారో అందులో భాగంగా ప్రధానంగా మాదిగలకు రాజకీయ అధికారం వస్తేనే, లేకుంటే మాదిగలు మాలలు విడిపోతేనే అభివృద్ధి అవుతుందని ఒకవైపు మందకృష్ణ మాదిగ ఏబీసీల వర్గీకరణ ఉద్యమం గత 30 సంవత్సరాలుగా కొనసాగిస్తున్నారు. అంతేకాకుండా మాదిగలకు రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా, రాజ్యాధికారం వస్తేనే మహారాజుల పేరిట మనకు అస్తిత్వం ఆత్మగౌరవం ఉంటుందని చెప్పి మరి విశారదన్ మహారాజు గారు కార్యక్రమం తీసుకున్నారు. అట్లా కాకుండా మొత్తం ఈ దేశంలోనే ఒక రాజకీయంగా అందరు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలతో కలిపి రాజ్యాధికారం చేస్తేనే ఈ దేశానికి మరి మరి భవిష్యత్తు ఉంటుందని చెప్పి బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒక ఉద్యమం చేస్తున్నారు. మరి అంత వీళ్ళందరూ చేసేది ఏదైతే దళితులకు సంబంధించిన ప్రాతినిధ్యం నుంచి వచ్చిన వాళ్ళే ఈ ప్రధానమైన ఎజెండాలతో ముందుకు పోతున్నారు. వేరు వేరు ఉద్యమాలతో వేరు వేరు ఎజెండాలతో పోవడం వల్ల వాస్తవంగా ఈ చీలికలయ్యి ఒక అగ్రవర్ణాలకు అనుకూలంగా మారే పరిస్థితులే ఉన్నాయి కదా, ఇవన్నీ ఎట్లా సాధ్యమైతే అనుకుంటున్నారు?
చాలా మంచి ప్రశ్న. మందకృష్ణ అయినా, విశారదనైనా, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అయినా, డాక్టర్ జిలకర శ్రీనివాస్ అయినా వీళ్ళందరి ప్రయత్నాల మూలంగా ఈ సమాజం మారుతుంది. సాంఘిక పరివర్తన, సామాజిక పరివర్తన అనేది ప్రధానమైన ఆశయం. అది బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, పెరియారు వీళ్ళందరూ చెప్పినటువంటి ఒక లక్ష్యం, మనకు అప్పచెప్పిపోయిన ఒక బాధ్యత. ఆ కర్తవ్యాన్ని పూర్తి చేయడానికి వాళ్ళ వాళ్ళ పద్ధతుల్లో వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క ఉద్యమం. ఈ ఉద్యమాలన్నీ కూడా సామాజిక మార్పులకి కారణమవుతుంది. అంటే సమస్య లేకుండా ఏ ఉద్యమం ప్రారంభం కాదు. ఏది ఏమైనా కూడా అవి సక్సెస్ అవుతాయా కాదా అనేది మనం కాలానికి వదిలేయాలి, ప్రయత్నం మాత్రం చేయాల్సిందే. అయితే ఆ ప్రయత్నం చేసే క్రమంలో మనకి నష్టం జరగకుండా చూసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. నేనేమంటున్నానంటే వర్గీకరణ అనేది జరగాలి. విముక్త చిరుతల పార్టీ తరఫున మేము వర్గీకరణకి సపోర్ట్ చేస్తున్నాం. సామాజిక న్యాయం అన్న అంశాన్ని మేము బలపరుస్తున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పింది కూడా అదే. అయితే ఆ పేరుతోటి బీజేపీ బలపరచకూడదు. నరేంద్ర మోడీ వచ్చి వర్గీకరణ చేయడానికి మేము కమిటీ వేస్తాం అని అన్నాడు. పరేడ్ గ్రౌండ్లో పెద్ద మీటింగ్ పెట్టిండు. ఎలక్షన్స్కి ముందు చాలా పెద్ద హామీ ఇచ్చిపోయిండు. అసలు వర్గీకరణ జరగబోతున్నది అని చెప్పి అందరూ మాట్లాడారు. ఏమైంది మరి? ఆల్రెడీ శీతాకాల సమావేశాలు అయిపోయినాయి, మళ్ళీ వేసవికాల సమావేశాలు రాబోతున్నాయి. కనీసం వేసవికాల సమావేశాల్లోనైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం బిల్లు పెట్టే అవకాశం ఉన్నదా? అసలు బిల్లు డ్రాఫ్ట్ తయారు చేసిరా? ఆ డ్రాఫ్ట్ ఏమైనా చర్చలకు పంపించిరా? ఎందుకంటే డ్రాఫ్ట్ తయారు చేస్తే ఆ డ్రాఫ్ట్ని నేషనల్ ఎస్సీ కమిషన్కి పంపించాలి, దాని అప్రూవల్ తీసుకోవాలి, ఎందుకంటే ఇది ఎస్సీలకు సంబంధించిన విషయం కాబట్టి. అట్లాగే లా కమిషన్కి పంపించాలి, లా కమిషన్ ఒపీనియన్ తీసుకోవాలి, ప్రతిపక్షాలకు పంపించాలి, స్టేక్ హోల్డర్స్ అందరికీ పంపించి దాని మీద చర్చ జరిగితే ఆ చర్చ సారాంశాన్ని అవసరమైన సవరణలు చేసి పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి. లోక్సభలో, రాజ్యసభలో రెండు చోట్ల చర్చ జరిగిన తర్వాత దాన్ని ఆమోదింపజేయాలి. ఇంత ప్రాసెస్ ఉన్నది. కానీ నరేంద్ర మోడీ తెలంగాణలో ఓట్లని రాబట్టుకోవడానికి మేము వర్గీకరణ చేయబోతున్నామని చెప్పి హడావుడిగా ఒక హామీ ఇచ్చాడు. ఆ హామీని సపోర్ట్ చేస్తూ, అంటే నిజంగానే వర్గీకరణ చేయబోతున్నది బీజేపీ అనే పేరు మీద మందకృష్ణ మాదిగ గారు మాట్లాడారు. ఇప్పుడు నేనేం అడుగుతున్నానంటే, బీజేపీకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే వెంటనే వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టండి, ఆ బిల్లు మీద చర్చ జరపండి, పార్లమెంటులో మీరు సవరణ చేయండి, రాజ్యాంగ సవరణ చేసి తీసుకురండి. కానీ గత ప్రభుత్వాలైనా ప్రస్తుత ప్రభుత్వాలైనా వర్గీకరణ సమస్యని ఒక అగ్నిగుండంలాగా మండిస్తూనే ఉన్నారు తప్ప పరిష్కరించే లక్ష్యంతో వాళ్ళు లేరు. కాబట్టి మేమేమంటున్నామంటే అగ్రకులాల ప్రయోజనాల కోసము మనం ఉపయోగపడకూడదు. వర్గీకరణ జరిగింది అనుకుందాం, నేనేమంటున్నాను వర్గీకరణ జరగాలి. జరిగితే విద్యా ఉద్యోగ రంగంలో రిజర్వేషన్ వస్తుంది, కానీ రాజకీయ రంగంలో మరి వర్గీకరణ సంగతి ఏమిటి? అక్కడ కూడా సాధించాలి. విద్యావంతులకి ఉద్యోగస్తులకి ఉపయోగపడడం వరకు ఓకే, కానీ గ్రామంలో బతికే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు కదా. సో గ్రామ పంచాయతీ వ్యవస్థలో దళితులకి అధికారం దక్కితే అది ఇంకెక్కువ మందికి ఉపయోగపడుతుంది. సో దళిత పంచాయతీ ఉద్యమం అనేది చదువుకున్న వాళ్ళకి, చదువు రాని వాళ్ళకి, ఉద్యోగం చేసే వాళ్ళకి, ఉద్యోగం చేయకుండా వ్యవసాయ కూలీలుగా బతుకుతున్న వాళ్ళకి, రైతులుగా బతుకుతున్న దళితులకి ఉపయోగపడే అందరికీ మేలు చేసేటువంటి ఉద్యమం ఇది. మాదిగలకి మాలలకి ఇద్దరికీ సమిష్టిగా లబ్ధిని సమకూర్చేటువంటి ఉద్యమం.